అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైకే కదండి. చాలా మంది చూస్తారు కానీ లైక్ ఇవ్వట్లేదు. సబ్స్క్రైబ్ చేసాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వండి. టార్గెట్ తనూజ బిగ్ బాస్ ఇదేం ట్రయాంగిల్? బిగ్ బాస్ తెలుగు 9 చివరి దశకు చేరుకుంది. నేడు జరుగుతున్న ఎలిమినేషన్ తర్వాత టాప్ 5లో ఉండే కంటెస్టెంట్స్ ఎవరు అనేది తెలియనుంది. అయితే శనివారం జరిగిన ఎపిసోడ్ గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. తనూజ కావాలనే బిగ్ బాస్ టీం టార్గెట్ చేస్తుందని స్టార్ మా విడుదల చేస్తున్న ప్రోమోల కింద నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అయితే బిగ్ బాస్ టీం వాటిని కూడా హైడ్ చేయడం లేదా తొలగించడం చేస్తున్నట్లు స్క్రీన్ షాట్లు ఫ్యాన్స్ షేర్ చేస్తున్నారు. బిగ్ బాస్ గేమ్లో భాగంగా ట్రై యాంగిల్ ఆకారంలో ఉన్న వస్తువులు ఒకే వరుసలో ఉంచాలని, అవన్నీ ఒకే సైజులో ఉండాలని రూల్స్ పెట్టాడు. అయితే రీతు ఎంచుకున్న వస్తువు ట్రై యాంగిల్లో లేదని మొదట తనూజకు పాయింట్స్ పెట్టారు. దీంతో అదే గేమ్లో రీతుతో తలపడి ఓడిపోయిన భరణిపై అయిపోతాడు. కానీ తనూజ ఎక్కడ కూడా నోరు జారలేదు. తన సందేహం మాత్రమే ఇచ్చింది. అదే బిగ్ బాస్కు నచ్చనట్లు ఉంది. ట్రై యాంగిల్ త్రిభుజాకారం పాయింట్ గురించి ఈ శనివారం ఎపిసోడ్లో హోస్ట్ నాగార్జున కూడా మాట్లాడారు. అయితే తనూజ టార్గెట్ చేస్తూ బిగ్ బాస్ టీం రంగంలోకి దిగిందని ఆరోపణలు వస్తున్నాయి. తనూజ తప్పు లేకున్నా సరే నాగార్జున చేత అనేక మాటలు అనిపించి బిగ్ బాస్ టీం రెచ్చిపోయిందని అంటున్నారు. గ్రూప్ గేమ్ ఆడిన ఇమ్ము కళ్యాణ్ గురించి నాగ్ ప్రశ్నించలేదు. రింగ్ దాచేసిన రీతును ఒక్క మాట కూడా అనలేదు. కానీ తనూజ తప్పులు లేకున్నా సరే ఆమెకు బిగ్ బాస్ టార్గెట్ చేశారని పోస్టులు చేస్తున్నారు. దీంతో తనూజ పేరు ఏకంగా ట్రెండింగ్లో వచ్చేసింది. ట్రై యాంగిల్కు తప్పగా రెడీ చేశానని నాగార్జునే చెప్పారు. అలాంటప్పుడు తనూజను తిట్టడం ఎందుకు అంటూ నెటిజన్లతో పాటు ఆమె అభిమానులు కూడా భగ్గుమంటున్నారు. బిగ్ బాస్ రివ్యూవర్లు కూడా తనూజను కావాలనే టార్గెట్ చేస్తున్నట్టు చెప్పడం విశేషం.